మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం బాక్సాఫీస్ వద్ద మొదటి వారం విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఈ చిత్రం నూట అరవై ఒకటి రూపాయలు ఎనభై ఐదు కోట్ల నికర వసూళ్లు సాధించింది. తాజాగా విడుదలైన కాంతార చాప్టర్ ఒకటితో ఓజీ పోటీ పడుతోంది. ఓజీ ఎనిమిదో రోజు కలెక్షన్ల అంచనాలు కూడా వెలువడ్డాయి. నటుడు, రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ నటించిన they call him ఓజీ చిత్రం బాక్సాఫీస్ వద్ద మొదటి వారం పూర్తి చేసుకుంది. ఈ చిత్రం మొదటి వారాంతంలో ఆకట్టుకునే బిజినెస్ చేసింది. కానీ తరువాత పండుగ సీజన్ ఉన్నప్పటికీ వీకెండ్స్లో మందగించింది. ఇప్పుడు ఓజీ మూవీ గురువారం విడుదలైన రిషబ్ శెట్టి కాంతారా చాప్టర్ ఒకటితో బాక్సాఫీస్ వద్ద పోటీపడుతోంది. ఇండస్ట్రీ ట్రాకర్ సక్నెల్క్ ప్రకారం ఓజీ సినిమాకు ఏడో రోజున ఇండియాలో ఏడు కోట్ల రూపాయలు నెట్ కలెక్షన్స్ వసూలు అయ్యాయి. ఆరో రోజుతో పోలిస్తే ఏడో రోజున తొమ్మిది నాలుగు శాతం వరకు ఓజీ కలెక్షన్స్ తగ్గాయి. ఇదిలా ఉంటే ఏడు రోజుల్లో అంటే వారంలో ఓజీ సినిమా ఇండియాలో నూట అరవై ఒకటి రూపాయలు ఎనభై ఐదు కోట్ల నెట్ కలెక్షన్స్ రాబట్టింది. అయితే ఇవాళ కాంతార ప్రీక్వెల్ మూవీ కాంతార చాప్టర్ ఒకటి థియేటర్లలో విడుదలైంది. దీంతో ఓజీ సినిమా ఎనిమిదో రోజు నుంచి కాంతార చాప్టర్ ఒకటితో బాక్సాఫీస్ ఫైట్ నెలకొంది. ఈ క్రమంలో ఓజీ సినిమాకు ఎనిమిదో రోజున ఇండియాలో ఎన్ని కలెక్షన్స్ రావచ్చో అంచనా వేశారు ట్రేడ్ నిపుణులు. సక్నెల్క్ డేటా ప్రకారం ఓజీ మూవీకి భారతదేశంలో ఒక రూపాయి డెబ్బై రెండు కోట్ల నెట్ కలెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉందని సమాచారం. దీంతో ఎనిమిది రోజుల్లో ఇండియాలో they call him ఓజీ సినిమాకు నూట అరవై మూడు రూపాయలు పదకొండు కోట్ల నికర వసూళ్లు వస్తాయని అంచనా వేశారు. అంటే రిషబ్ శెట్టి హీరోగా నటించి దర్శకత్వం వహించిన కాంతార చాప్టర్ ఒకటితో బాక్సాఫీస్ పోటీ పడినప్పటికీ ఓజీ మూవీ కలెక్షన్స్ బాగానే ఉంటాయని తెలుస్తోంది. ఇంకా రోజు ముగిసేసరికి ఓజీ ఎనిమిదో రోజు కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉంది. ఇకపోతే ఏడో రోజున తెలుగులో ఓజీ ఆక్యుపెన్సీ రాత్రి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాలు శాతంగా ఉంది. ఉదయం పదమూడు తొంభై తొమ్మిది, మధ్యాహ్నం ఇరవై ఒకటి తొంభై తొమ్మిది, సాయంత్రం రాత్రి పన్నెండుకు మూడు నిమిషాలు, రాత్రి ఇరవై ఆరు నలభైతో షోకీ షోకీ ఆక్యుపెన్సీ పెరిగిపోయింది. హైదరాబాద్లో ఓజీ మూవీ ఏడు వందల యాభై ఒకటి షోలతో రాత్రి పదకొండుకు పది నిమిషాలు థియేటర్ ఆక్యుపెన్సీతో ముందంజలో ఉంది. ఆ తర్వాత నాలుగు వందల నలభై ఒకటి షోలతో బెంగళూరు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలు, నూట ఎనభై ఏడు ప్రదర్శనలతో వైజాగ్, విశాఖపట్నం రాత్రి పన్నెండుకు పది నిమిషాలుగా ఉన్నాయి. సుజీత్ దర్శకత్వం వహించిన ఓజీ సినిమాలో ప్రియాంక మోహన్ అర్జున్, దాస్రియా రెడ్డి, ప్రకాష్ రాజ్ కీలక పాత్రల్లో నటించారు.
అలాగే ఓజీకి ప్రధాన ప్రతినాయకుడు ఓమీ భావు పాత్రలో బాలీవుడ్ హీరో ఇమ్రాన్ హష్మీ నటించి తెలుగులో అరంగేట్రం చేశాడు. కాంతార చాప్టర్ 1తో పోటీ నెలకొన్నప్పటికీ పవన్ కళ్యాణ్ ఓజీ చిత్రం బాక్సాఫీస్ వద్ద నిలకడైన వసూళ్లు సాధిస్తోంది. రానున్న రోజుల్లో ఓజీ తన కలెక్షన్లను మరింత పెంచుకుంటుందని అంచనా వేస్తున్నారు.